హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం fish fry ఈజీగా టేస్టీగా అయిపోయేలా చూపించబోతున్నాను. ఇవి మా సీనన్న తెలిసిన అన్న తీసుకొచ్చారు. ఇవి ఈ చేపలు భలే ఉన్నాయి టేస్ట్ అయితే. ఇలా ఫ్రై చేసి చూడండి, మీకు నచ్చుతాయి. చిన్న చేపలు పొడవుగా ఉన్నాయి. ఓపెన్ చేసి క్లీన్ చేసుకున్నాం అనమాట. ఇంకా దానిలో సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను, తగినంత సాల్ట్, పసుపు ఒక పావు స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. కారం కూడా ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకున్నాను. నేను ఒక మొత్తం 15 పీసెస్ చేస్తున్నాను, మిగిలినవి కర్రీ చేస్తున్నాను. అల్లం పేస్ట్ కూడా పావు స్పూన్ అంత వేసుకున్నాను, ఎక్కువగా వేయలేదు. ఎక్కువగా వేస్తే ఇంకా ఫ్లేవర్ మారిపోతుంది, అందుకే సరిపడా వేసేసుకొని పావు స్పూను, ఒక్క 1 స్పూన్ అంత ఆయిల్ మాత్రమే వేసుకుంటున్నాను, ఎందుకంటే మ్యారినేషన్ కోసం మాత్రమే. వేసేసుకొని ఇదంతా మిక్స్ అయ్యేలాగా చేత్తో మిక్స్ చేసేసుకుంటున్నాను. చక్కగా ముళ్ళు గుచ్చుకోకుండా జాగ్రత్తగా మిక్స్ చేసుకోండి. ఇంకా నానబెట్ట అవసరం లేదు, డైరెక్ట్గానే ఫ్రై చేసేసుకోవచ్చు. ఇంకా ఉప్పు, కారం, పసుపు, నూనె మాత్రమే వేసాను, ఇంకా వేరే ఏం వేయలేదు. ఇదిగోండి కలిపేసి ఇలా పెట్టేసుకున్నాను. ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకొని ఇంకా స్టవ్ వెలిగించేసుకొని ఆయిల్ తగినంత వేసుకుంటున్నాను. మరీ డీప్గా ఫ్రై చేయట్లేదు, అలా అని ఆయిల్ కోసం క్వాంటిటీ చెప్తున్నాను అనమాట. ఇంత ఒక పావు కేజీ అంత నూనె ఉంటే సరిపోతుంది. వేసేసుకొని దానిలో చూపించిన విధంగా ఫిష్ పీసెస్ అన్నీ వేసేస్తున్నాను ఒకేసారి. ఇంకా ఇవి వేసేసుకొని టర్న్ చేసుకొని రెండు వైపులా చక్కగా కలర్ మారి మనకి ఫిష్ పీస్ డ్రైగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. అలా డ్రైగా వస్తే కరకరలాడుతూ చాలా బాగుంటుందండి ఫ్రై పీస్ అయితే. మీరు ట్రై చేయండి, నార్మల్ ఫిష్తో అయినా ట్రై చేయండి, దీంతో కాకపోయినా సరే. అలా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేయకుండా, నేను ధనియాల పొడి కూడా వేయలేదు, కనీసం ఉప్పు, కారం, పసుపు, నూనె ఇంతే, అల్లం పేస్ట్ పావు స్పూను వేసేసుకున్నాను. ఇంకా అలా వేసిన ఫ్రై అయితే చాలా బాగుంది. ఈసారి నార్మల్ ఫిషెస్తో కూడా ట్రై చేసి మీకు చూపిస్తాను. మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా fish fry అయితే సూపర్గా ఉంది, ట్రై చేశాను కాబట్టి చెప్తున్నాను. ట్రై చేసి టేస్ట్ కూడా తిన్నాను కాబట్టి చెప్తున్నాను అనమాట, అంత బాగున్నాయి. ఇదిగోండి అన్ని వైపులా బాగా డీప్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. అది కూడా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, లో టు మీడియం ఫ్లేమ్లో చూసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇదిగోండి లాస్ట్ టెక్స్చర్ అయితే ఇది ఫ్రై అయిపోయాయి. మీకు కూడా నచ్చిందా? తినాలనుందా? చూస్తుంటే నోరూరుతున్నాయి కదా, నాకైతే అలానే ఉందండి. నేను ఆల్రెడీ తినేసి మీకు వీడియోలో పెడుతున్నాను. ఫిష్ పీసెస్ చూడండి ఎంత బాగున్నాయో, కలర్ కలర్గా. ఇంకా నచ్చింది కదా మీకు కూడా. నేను చేసిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. పక్కన ఆనియన్ పెట్టుకొని తింటే అసలు మాటలే ఉండవు. దానిపైన కాస్త కారం కూడా జల్లుకోండి స్ప్రింకిల్ చేసినట్టు, అలా కూడా బాగుంటుంది. ఎందుకంటే తినేటప్పుడు స్పైసీగా ఉంటుందన్నమాట. అలా మనం ఫ్రై చేసుకున్న తర్వాత కారం, ఉప్పు అవసరం లేదు, సరిపోయింది. కారం పైన అలా స్ప్రింకిల్ చేసుకుంటే తినేటప్పుడు స్పైసీగా టేస్టీగా అనిపిస్తుంది. ఇంకా చాలా బాగుంది, నేను చెప్పడం కాదు, ఈ వీడియోలో చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తేనే మేము ముందుకు వెళ్ళగలుగుతాము. ఇంకా మీకోసం మరిన్ని వీడియోస్, కొత్త కొత్త వంటలు, వెరైటీస్ చూపించి వీడియోలో క్లియర్గా అర్థమయ్యేటట్లు చెప్తానన్నమాట. చూడండి దగ్గర నుంచి ఎంత బాగున్నాయో, క్రంచీగా బాగున్నాయన్నమాట. ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఓకేనా? Bye friends, take care, thank you for watching. ఇంకా మీకేమన్నా వంటలు కావాలంటే నాకు కామెంట్స్లో పెట్టండి. Bye friends.